ఎవరి దిట్టకవి? దిట్టకవి శ్రీనివాసాచారి గారి గోపాల చూడామణి శతకం. ఆంధ్ర సారస్వతంలో శతకం వాంగ్మయం అనేటువంటిది ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. 12వ శతాబ్దం నుండే తెలుగు శతకం అనేటువంటిది ఆవిర్భవించింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో శతకాలు వెలిశాయి. వాటిల్లో దిట్టకవి శ్రీనివాసాచారి గారు రచించినటువంటి గోపాల చూడామణి శతకం. ప్రతి రంగంలో కూడా చీడ పురుగులు లాంటి వాళ్ళు ప్రబలిపోయారు. మంచి ఉంది, చెడు ఉంది. అటువంటి చీడ పురుగులని ఏ ప్రభుత్వాలు కూడా కఠినంగా శిక్షించలేవు. అందువల్ల శ్రీకృష్ణ స్వరూపుడైనటువంటి సాక్షాత్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని శిక్షించమని చెప్తున్నాడు దిట్టకవి శ్రీనివాసాచారి గారు. శార్దూల మత్తేభాలో ఎవరి మీదకో కాదు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి అవినీతి పరులైనటువంటి వాళ్ళ మీదకే వదిలిపోతున్నావు. సామాన్యుల జోలి ఇది పోనే పోవు అని తన యొక్క కృతజ్ఞతాభావాన్ని వివరించాడు. చూడండి ఏం చెప్తున్నాడు. పదవులు కలిగిన కొందరిద్దరినిలో పాపములం చేయుచుం పదవుల్ భద్రము చేసుకుంటు కొరకై పక్షంబులన్ మార్చుచుం 10 కాలమ్ముల పాటు నిల్చెదరుగా పాపాత్మలో వీరలన్. అటువంటి వాళ్ళని ఏం చేయాలి అంటే చెప్తున్నాడు. గుదిగర్రంగొని మందలింపగదవే గోపాల చూడామణి. నీ దగ్గర ఉండేటువంటిది పెద్ద కర్ర, గుదిగర్ర తీసుకొని వాళ్ళని బాధమని చెప్తున్నాడు. కురరీతుల్య ప్రజాలియోట్లగమితో కొవ్వెక్కి కైకి పెక్కియున్ పరమ అసహ్యముగాగ నేలుచును తా భ్రష్టుండనై నిర్చలుం పలులను దూషణ చేయుచున్ పడుకు ఆ పాపాత్మలో నాయకున్ గురు కౌమోదకి తోడ మోదము హరి గోపాల చూడామణి అని ప్రతి రంగంలో ఉండేటువంటి అవినీతిని గురించి నిరసిస్తున్నాడు. ధనమున్ లక్షలు ఖర్చు చేసి సదా దర్పాతిరేకమ్మునన్ జనులన్ మిక్కిలి మభ్యపెట్టుచును బల్ చాతుర్యముప్పారగన్ ధనముం పంచియు గెలిచి నాయకులనై ధాత్రిం ప్రకాశించు ఈ కుజనాహీనుని వేగ కోల్చగరవే గోపాల చూడామణి. వాలయమ్మగ టిక్కెట్ ఇచ్చి పిదపం పైసాలు తానీయక వేళాకోళములాడుచున్ సమయమున్ వెచ్చించుచున్ వాగుచున్ కాలాటోలి తనమ్మునం బ్రతుకు కండక్టర్ల సంఘాతముం కోలంగోయగ కూలుమా పురహర గోపాల చూడామణి. గుడికిన్ ట్రస్టిగా నుండి ఆస్తులను బల్ గోప్యమ్ముగా మింగుచున్ కడు నీతజ్ఞుని భంగితా మెలగుచున్ గంభీర వక్తృండునై తడబాటేమియులేక భద్రత మెయిన్ ధర్మచ్యుతం చేయుచుం గుడులను మింగెడు వాని తున్మగదవే గోపాల చూడామణి. గుడినే కాకుండా గుడిలో ఉన్నటువంటి లింగాన్ని కూడా మింగేటువంటి అటువంటి వాళ్ళని కూల్చేయమని చెప్తున్నాడు దిట్టకవి శ్రీనివాసాచారి గారు. లంచము తెగమింగి లక్షలాదిగా తంగ లంబోదరం పెంచియున్ పంచారించగా దొంగ సంతకములను పల్మారు గావించుచున్ మంచిన్ వీడియు ఇంజనీర్లగట దుర్మార్గంబు కాజేయుటే కొంచెంమైనను వారి వంచగరవే గోపాల చూడామణి. తండ్రింగోల్పడి ఆస్తిపాస్తులకు కర్తై అగ్రజుండెంతయుం తిండ్రమ్మై అనుజన్ములం సతతముం బాధింపు చాజూచుచుం కొండ్రన్ బంగారు పంచియీక మిగులన్ కోపించు ఆ అగ్రజున్. అటువంటి వాడిని ఏం చేయాలంటే గుండ్రాతింగున పొడవంగరాదయనగా గోపాల చూడామణి, గుండ్రాయితోటి వాడి తలకాయని బాదమని చెప్తున్నాడు ఈ కవీశ్వరుడు. చిత్రాలండు నటించు వేట్క యువతుల్ చెన్నప్ప పట్నంబునం చిత్రమ్మొప్పగవేగి తన్నగరిలో శీలమ్ము కోల్పోయి ఏ మాత్రమైనను జంకులేక పురుషున్ ముందించు అవ్వేశ్యలన్ గోత్రోద్ధారక కూల్చుమా జనహిత గోపాల చూడామణి. చదువులు నేర్పియు సంస్కృతిని తెలిపియున్ సౌజన్య శూన్యుండునై ముదితం పెండిలియాడునట్టి పెన్ మూర్ఖత్వమేపారగా అడయుండై వరకట్నమడుగు యువకున్ హయ్యంగ వీణ ప్రియ గుదిగర్రంగుని బాదుమా అగహర గోపాల చూడామణి అని అన్ని రంగాల్లో ఉండేటువంటి నీచులను ఈయన నిరసిస్తూ ఉన్నాడు. గురువుల్ పుత్రుని కొట్టిరంచు చటుల క్రోధాతిరేకమ్మునన్ మర్యాదన్ విడనాడి మూర్ఖుడగుజున్ మందేహుడయ్యత్తరిన్ గురు సంఘాతం మీదకే కుమతిం కోటిర్క దామా భవ గురు శార్ంగమ్మున గుర్చి ఈడ్వగదవే గోపాల చూడామణి. పిల్లల్ని స్కూల్లో చేర్చి మా అమ్మాయిని మా అబ్బాయిని కొట్టైనా తిట్టైనా చదువు చెప్పండి అని చెప్పేది ఆ తల్లిదండ్రులే. చివరికి పాపం ఆ టీచర్ విసుగుపుట్టి ఓ దెబ్బ కొడితే మళ్ళీ ఆయన మీదకి వచ్చి ఆయన్ని కొట్టి స్కూల్ మీద ఎగబడేది వాళ్ళే. కాబట్టి అటువంటి వాళ్ళని నీ దగ్గరుండే శార్ఙ్గాయుధంతో గుచ్చి బయటికి ఈడ్చేయమన్నాడు అనమాట. ఈ మధ్యనే జరిగింది ఒక ఊర్లో. 9వ తరగతి పిల్లలు రాత్రి ఏదో పార్టీ చేసి మందు తాగొచ్చారు క్లాస్కి. పాపం ఆ టీచరు కొట్టుకుంటుంటే ఆ పిల్లోడిని కొట్టాడు. పిల్లలందరూ కలిసి ఏం చేశారు? టీచర్ని చంపేశారు క్లాసులో. వాళ్ళ దగ్గర ఉండేటువంటి తీగ తీసుకొని ఆయన గొంతుకేసి అందరు కలిసి చంపేశారు. కానీ ఆ పిల్లలకి ఏమీ శిక్ష లేదు. పాపం ఆయన భార్యా పిల్లలు రోడ్డున పడ్డారు ఈరోజు. కాబట్టి అటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో స్కూల్స్ నడపడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇంకా ముందు రాబోయే కాలంలో రూమ్ ఇన్ఛార్జీలు పెట్టుకునే పరిస్థితి వస్తున్నది. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతి క్లాస్ రూముకు ముందు ఇన్ఛార్జీలు పెట్టుకునే పరిస్థితి వస్తున్నది అనమాట. పాఠాలు చెప్పడం వరకే వాళ్ళ బాధ్యత. వీళ్ళని దండించేటువంటి విధానం అంతా కూడా వేరే వాళ్ళకి పరిస్థితి వస్తున్నది. కాబట్టి అటువంటి వాళ్ళని శారంగాయుధంతో గుచ్చి బయటికి ఇటు చేయవయ్యా అంటున్నాడు అనమాట. ఇంకా చెప్తున్నాడు, న్యాయం మందుల డిగ్రీ తీసుకుని అన్యాయంబు వాదించుచున్. నువ్వు లా పట్టా తీసుకున్నావు, న్యాయబద్ధంగా చదువుకున్నావు, కానీ వాదించేదేంటి? అన్యాయంగా వాదిస్తున్నావు. నే మోసపోయాను మహాప్రభు అంటే మోసం చేసినటువంటి వాడికి మద్దతు ఇచ్చి గెలిపిస్తున్నావు. అందువల్లే న్యాయదేవతకి కళ్లకు గంతలు కట్టారు అని చెప్తున్నాడు ఆయన. న్యాయం మందున డిగ్రీ తీసుకుని అన్యాయంబు వాదించుచున్, న్యాయమున్ ఖననమ్ము చేసి ధనం అన్యాయంబుగా లాగుచున్, హేయంబగు ఆదరింపగల ఈ హీనాలి శీర్షమ్ములం కోయంగా తడవేల కోయగలవే గోపాల చూడామణి. చూడండి, అన్యాయంగా వాదించేటువంటి న్యాయవాదులని వాళ్ళ శరీరంలో ఉండే భాగాలని ఖండించి ఖండించి శిక్షించు అని చెప్తున్నాడు ఈ కవీశ్వరుడు దిట్టకవి శ్రీనివాసాచారి గారు. ఇంకా చెబుతున్నాడు, చదువున్ సంజయులేక రౌడీయిజమున్ పదవృత్తిగా నుంచి ప్రల్లమనాడు రాత్రివేళలను వాలాయంబుగా బస్సులం పదిలమ్మొప్పుగా దోచువారి విలబో పంకారు హేక్షా విభో గుదిగర్రంగని మోదమా ఉపగర గోపాల చూడామణి. పటు సౌజన్యమ్మ తిరంగి తా వెలగుచున్ వైమానికాయానమున్ నటమున్ మొప్పగ చేయు క్రని విమానములను వెక్కియుం వేరన్ కలిలించు ప్రమాదకారులకు హైజాకర్ల సంఘాతమున్ కుటిల స్తోమ విరామ కోల్చగదవే గోపాల చూడామణి. మాలిన్యోచిత నల్వల ప్రథిత సామాన్యాళి భాగంబునన్ జాలిన్ వీడియు పీక వైచి నటన్ షాపింగు కాంప్లెక్సులం కైనాలోపించిన దొండగీయక అంలేను దామోదర కోలంగూలగాయగదవే అనగా గోపాల చూడామణి. ఈ విధంగా అన్ని రంగాలలో ఉండేటువంటి శార్దూల మత్తేభాలను గురించి చెప్తున్నాడు. లేసమ్మైనను సిగ్గులేక పురుషున్ లెక్కించుచున్ వీధిలో కేళాకేళిగ వాదలాడు సదా కేరించుచున్ భీకర వేళమ్మమ్మది దుష్టశాంతులై గోవింద ముకుంద హరే కోశాంగ్రమ్మున గుర్చి చంపగదవే గోపాల చూడామణి. చదువుకునేటువంటి విద్యార్థులకి, పిల్లలకి చదువు తప్ప వేరేటువంటి వ్యాసంగం ఉండకూడదు, అప్పుడే వాళ్ళకి విద్య అనేటువంటిది వస్తుంది అని చెప్తూ ఈయన అంటున్నాడు. వీళ్ళు ప్రతి ధర్నాలలో పాల్గొని చివరికి వాళ్ళ వయస్సుని, విద్యను కూడా నాశనం చేసుకుంటున్నారు అని చెప్తున్నాడు.
యాత్రాస్థానములందు కొందరగట ఆవాన్య శూన్యంబుగా శ్రోత్రముల్ దగజేసి విత్తమును సంతోషమ్ముగా లాగుచున్ యాత్రలు చేయుటకేయు ఇద్దరం సత్యమ్ము పీడింతురే గోత్రోద్ధారక వారలం కుదుమవే గోపాల చూడామణి. ఇంకా అన్యాయంగా ఉండేటువంటి షాపులను గురించి చెప్తున్నాడు చూడండి. కుతుకమ్మొప్పగా పంచదార కిరోసిన్ గోధుమలను బ్లాకులో అతిగా అమ్మియు అర్కలేదనుచు అన్యాయంబుగా పల్కు కల్లాడు డీలర్ల మోసాలనన్ గుర్తించిం కుతుకంగు గోయగదవే గోపాల చూడామణి. లావొక్కింతయు లెక్క చేయగ సదా లాకప్పులో వారినిన్ వాయంగొట్టుచు తిట్టుచున్ బలిమియై ప్రాణాల పోగొట్టుచున్ న్యాయాన్యాయము లెంచబోని పరమ అన్యాయంబు పోలీసులం కోయంగోయగోయవే అగహర గోపాల చూడామణి. పరగన్ పత్రములందు యాత్రికులకున్ వడ్డించు అవ్వేళలో పరునన్నక్కగ చూడబోక సజన వ్రాతైక సౌన్యమ్మునే పరమార్థం గమనించి మోగమునన్ వడ్డించు దుష్టాత్ములన్ గురు కౌమోదగి తోడమోదగరవే గోపాల చూడామణి. కడు విశ్వాసి ఎనంగతా మెరిగి ఏకాభీష్టనం తృప్తుడై ముడుగున్ బుట్టిచు నుండియు మనములో ముద్రింపనున్ ఉడ్యుడై చెడు భావంబున వెన్నుపోటునకు సంసిద్ధుడు వంచకున్ కొడువల్ దాపిడి వేళ కూర్చగలవే గోపాల చూడామణి. అటువంటి వంచకులందరినీ కూడా నీ కౌమోదకితోటి వాళ్ళందరినీ కూడా నశింపజేయి, ఎవ్వరూ కూడా వీళ్ళని ఏం చేయలేరు అని చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు చూడండి. ధన సంపాదన బద్ధ చిత్తుడగుచున్ త్యక్తాభిలాషిండునై తనయంబుగా భుజింపనొల్లక వినూత్నంబైన వస్త్రాదులన్ కొనగన్నేరగ లోభి అయి ధనమునను కోట్లాదిగా పెంచు ఈ గుణహీనం తెగకోయగదవే గోపాల చూడామణి. బంపర్ లాటరీ ఇద్ది మానవులకు భాగ్యంబు కలిగించు. లాటరీలు ప్రవేశపెట్టి ఎంతోమంది చదువుకునే పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు వాళ్ళందరూ లక్షల లక్షలు లాగి. వాళ్ళ గురించి చెప్తున్నాడు. బంపర్ లాటరీ ఇద్ది మానవులకు భాగ్యంబు కలిగించుబల్ పెంపంబొందు కూర్పు నటంచు బొల్గునువ తావే టిక్కెట్లను. బ్లాక్లో టికెట్లు అమ్ముకునేటువంటి వాళ్ళ గురించి. సొంపయ్యిందుకు సొమ్ము చేసుకొనుచుం బొక్కించి డ్రాతీయకే కొంపల్ ముంచెడి వారలన్ దునుముమా గోపాల చూడామణి. అటువంటి కొంపలు ముంచేటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించు అని చెప్తున్నాడు. గెలిచేంతవరకే ఎవరికైనా, గెలిచిన తర్వాత అందరినీ సమానంగా చూడాలి అని చెబుతున్నాడు ఈ కవీశ్వరుడు. తనకే ఓట్లను వేయలేని విరోధ క్రోధ బాధాత్ముడై, చూడండి ఏం చెప్పాడు, నాకు ఓట్లేసే కదా ప్రభుత్వ పరంగా నీకెందుకు ఇవ్వాలి అంటారట.
గెలిచిన తర్వాత, గెలిచేంత వరకే పోటీ, గెలిచిన తర్వాత అందరినీ సమానంగా చూడాలని చెప్తున్నాడు. తనకే ఓట్లను వేయలేదని విరోధ క్రోధాత్మ బాధనున్నై తన వారిని గొనపోయి శత్రువులకు తానం బుగ్గలించి చేసిన బాసన్ విడనాడి బంధువులనే పట్టి వర్తించు తద్గుణహీనం తురువంగనాథ గోపాల చూడామణి. శృత పాండిత్య వివేక మాత్రుడగుతున్ సోత్కర్షతో స్కుండుడై పదవం మీరిన వాగుచున్ తడుమలన్ మేధావిగా నెంచుచున్ మతిహీనుడై అధికారమనుకొన్ వానమాడు ఆఫీసరు కురులం కూల్చుమా అగహరి గోపాల చూడామణి. జాయాపుత్రుల సౌఖ్యమున్ విడచేయం చైతన్య శూన్యుండునై తోయన్ గుర్రపు పందెముల్ గురీచున్ రోషోగ్రుడై విత్తమున్ బాయంజాలిన అట్టివాని కుతుకం గోయంగ పద్మాక్షద కోయంగా తడవేల కోయగదవే గోపాల చూడామణి. గుర్ర పందాలు పెట్టి ఇల్లు ఒళ్ళు గుళ్ళు చేసుకునేటువంటి వాళ్ళని నీవు తప్ప ఎవరు కూడా శిక్షించలేరు అని చెప్తున్నాడు ఆయన. ఇంకా చెప్తున్నాడు, పరమాయోగ్యులకెల్ల భూములు సదా పట్టాలు గావించుచున్. నా భూమి వాడు ఆక్రమించాడు అని పోతే వాడి దగ్గర వీడి దగ్గర డబ్బులు తీసుకొని ఆన్లైన్లో మొత్తం కూడా మార్చి పారేస్తున్నారు. అటువంటి వాళ్ళని ఏం చేయాలో చెబుతున్నాడు ఆయన. పరమాయోగ్యులకెల్లా, పరమ అయోగ్యులకెల్లా భూములు సదా పట్టాలు గావించుచున్ ధరణిన్ లేనిది ఉన్న ఎట్లు ధృవ పత్రాల తానిచ్చుచున్ మర్యాదన్ విడనాడి కూలులగు ఎంఆర్ఓలను ఇప్పట్టునన్ గుది కౌమోదకి తోడ కూల్చగదవే గోపాల చూడామణి. ఈ విధంగా ఆయన ఎవరినీ కూడా వదిలిపెట్టకుండా మంచి వాళ్ళని రక్షించాడు. దుష్ట శిక్షణ చేయమని మాత్రమే అడుగుతున్నాడు. కరుణన్ వీడియు మానవత్వం సంస్కారం వర్జించుయం పరమాక్రూర నిభంగి భార్యలను వాగ్బాణాలతో గుచ్చి భీకరమై కొట్టుచునుండు భర్త చేయము కంజాత పత్రేక్షణ గురు కౌమోదగతోడ మోయగరవే గోపాల చూడామణి. ఇంతుల్ గీచిన గీటు నాటక సదా ఎంతేని ఎవ్వేదనై సొంతైన మతిలేక కాంతనకును దాసుండనై డెందమున్ అత్యంతాధీనము చేయు సంతసమనం తారాడు పార్యాటకం కుంగీతోద్వ వినాశ కూల్చగదవే గోపాల చూడామణి. ఈ దిట్టకవి శ్రీనివాసాచారి గారు ఇంటి పేరులోనే ఉన్న దిట్టకవి అని, ఆయన నిజంగా దిట్టమైనటువంటి కవి అనడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఇంతకుముందు వినుకొండలోనే కొత్తపేటలో వినాయకుడి గుడి దగ్గర ఉండేటువంటి వాడు నివాసం. ఇప్పుడు ఆయన మార్కాపురంలో ఉన్నాడు. త్రిపురాంతకంలో తెలుగు పండితుడిగా పనిచేసి ఈ విధంగా సమాజంలో ఉండే అన్యాయాలు అక్రమాల గురించి ఆయన శతక సాహిత్యాన్ని రాస్తున్నాడు. మీకు ఎవరికైనా డౌట్లు ఉన్నట్లయితే మార్కాపురంలో ఉన్నటువంటి దిట్టకవి శ్రీనివాసాచార్యని గారిని సంప్రదించండి. నమస్తే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.